సత్యం ఆ రోజు పని ముగించుకుని ఇంటికి వెళుతున్నాడు. అతని మనసులో తీవ్రమైన అలజడి. చిన్ననాటినుంచి ధర్మాన్ని, న్యాయాన్ని నమ్ముకున్నాడు. కాని జీవితంలో ఎప్పుడూ నష్టాలే, ఓటములే. న్యాయంగా నడుచుకున్న ప్రతిసారీ మోసగాళ్లు విజయం సాధించడం చూశాడు. ఈ ఆలోచనలతోనే అతను నది ఒడ్డున ఉన్న పాత రావి చెట్టు కింద కూర్చున్నాడు. అక్కడ అకస్మాత్తుగా దివ్యమైన కాంతితో శ్రీకృష్ణుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ కమనీయ రూపం చూసి సత్యం ఆశ్చర్యంతో లేచి నిలబడ్డాడు. తన సందేహాలను నివృత్తి చేసుకునే అవకాశం దొరికినందుకు ఆనందించాడు. సత్యం తన చేతులు జోడించి బాధగా తన మొదటి ప్రశ్నను శ్రీకృష్ణుడి ముందు ఉంచాడు. దేవా, నేను బాల్యం నుంచి నమ్ముతున్నాను. ఈ ప్రపంచంలో అసలు న్యాయం, ధర్మమనేది ఉందా? ఉంటే ఎవరికీ దక్కని ఈ న్యాయాన్ని నేను ఎందుకు నమ్మాలి అని ప్రశ్నించాడు. శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వి ఇలా సమాధానమిచ్చారు. సత్యాధర్మమనేది కేవలం నీ చుట్టూ ఉన్న ప్రపంచంలో నువ్వు వెతికే ఒక బాహ్య నియమం కాదు. అది నీ హృదయంలో ఉన్న సత్యం. నువ్వు శ్వాస తీసుకుంటున్నావు కదా, అదే ధర్మం. సూర్యుడు ప్రతిరోజూ ఉదయిస్తున్నాడు, అదే ధర్మం. న్యాయమనేది ఎప్పుడూ ఉంటుంది. కాని నువ్వు దానిని ఫలితంతో కొలిచినప్పుడు మాత్రమే అది లేదనిపిస్తుంది. ధర్మం ఫలితం గురించి కాదు, నీ కర్తవ్యం గురించి మాత్రమే ఆలోచించమని చెబుతుంది. సత్యం కొద్దిసేపు ఆలోచించి రెండో ప్రశ్న అడిగాడు. ప్రభూ, నేను న్యాయంగా ఉన్నాను. కాని న్యాయంగా ఉన్నవాళ్లకు అన్ని రంగాల్లో ఓటములే ఎక్కువ ఎందుకవుతున్నాయి? ఎప్పుడూ కష్టాలు, కన్నీళ్లే ఎందుకు దక్కుతాయి? శ్రీకృష్ణుడు ప్రశాంతంగా ఇలా వివరించారు. నువ్వు ఓటమి అని దేనిని అనుకుంటున్నావో అది నిజమైన ఓటమి కాదు. ధర్మబద్ధంగా జీవించినప్పుడు నీవు పొందే నష్టాలు తాత్కాలిక నష్టాలు మాత్రమే. నీవు ధర్మంగా ఉన్నందుకు నీకు కలిగే కష్టం అన్యాయంగా ఉన్నవాడికి కలిగే తాత్కాలిక లాభం కంటే ఎప్పుడూ గొప్పదే. ఓటమి అనేది నీ అంతరాత్మ ఓటమిని అంగీకరించినప్పుడే జరుగుతుంది. ధర్మంగా ఉన్న నీవు ఎప్పుడూ ఆత్మగౌరవాన్ని కోల్పోవు. అదే నీ నిజమైన విజయం. సత్యం మూడో ప్రశ్నను ఇలా అడిగాడు. స్వామి, న్యాయంగా ఉండడం వల్ల నాకు ఏంటి గ్యారంటీ? నా జీవితం చివరి వరకు సుఖంగా, సంతోషంగా ఉంటానని మీరు హామీ ఇవ్వగలరా? కృష్ణుడు ఇలా బదులిచ్చారు. గ్యారంటీ అనేది దుకాణాల్లో వస్తువులకు మాత్రమే ఉంటుంది, జీవితానికి కాదు. జీవితం ఎప్పుడూ నిరంతర ప్రయాణం. అయితే ధర్మబద్ధంగా ఉన్నందుకు నీకు దక్కే ఏకైక మరియు శాశ్వతమైన గ్యారంటీ ఏంటంటే, నీ అంతరాత్మ ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. నీకు ఎప్పుడూ పశ్చాత్తాపం ఉండదు.
నీ మనసు స్వచ్ఛంగా, స్థిరంగా ఉంటుంది. ఈ అంతర్గత శాంతి కంటే గొప్ప ధనం, గొప్ప గ్యారంటీ ఈ ప్రపంచంలో ఏదీ లేదు. సత్యం నాలుగో ప్రశ్న అడిగాడు. న్యాయంగా జీవించే వ్యక్తిని మోసం చేసేవారు, అన్యాయంగా విజయం సాధించేవారు, వీరికి శిక్ష ఎప్పుడు పడుతుంది? ఆ దైవన్యాయం ఎందుకు ఆలస్యమవుతుంది? శ్రీకృష్ణుడు నవ్వుతూ తన చూపును దూరంగా ఉన్న కొండవైపు మరల్చారు. సత్య, సమయం యొక్క లెక్క మనుషుల లెక్కల కంటే భిన్నంగా ఉంటుంది. అన్యాయంగా ప్రవర్తించిన వ్యక్తికి శిక్ష అనేది కేవలం బయటి నుండి రాదు, అది వారి లోపల నుండే మొదలవుతుంది. అన్యాయంగా సంపాదించిన లాభం వారికి నిరంతర భయాన్ని, అభద్రతాభావాన్ని, నిద్రలేని రాత్రులను ఇస్తుంది. వారు తమ అన్యాయం యొక్క బరువును మోస్తూనే ఉంటారు. అదే వారికి పడే మొదటి శిక్ష. దైవన్యాయం ఎప్పుడూ ఆలస్యం కాదు, అది సరైన సమయం కోసం వేచిచూస్తుంది. ఐదో ప్రశ్న అడిగాడు సత్యం. దేవా, నా చుట్టూ ఉన్న ప్రజలు చాలామంది న్యాయం తెలిసినా అన్యాయంగానే ప్రవర్తిస్తున్నారు. వారు ఎందుకు ధర్మాన్ని పాటించలేకపోతున్నారు? కృష్ణుడు ఇలా వివరించారు. వారికి ధర్మం తెలుసు, కాని బలం లేదు. మనసు ఎప్పుడూ సులువైన మార్గాన్ని కోరుకుంటుంది. అన్యాయమనేది సులువైన మార్గం. ధర్మం కత్తి అంచుపై నడవడం లాంటిది. ధర్మం పట్ల వారికి ఉన్న భయం కంటే తాత్కాలిక లాభం పట్ల ఉన్న అత్యాశ బలమైంది. అందుకే వారు ధర్మబద్ధంగా జీవించే శక్తిని, ధైర్యాన్ని కోల్పోతున్నారు. ధర్మం కేవలం తెలిస్తే సరిపోదు, దానిని ఆచరించడానికి గుండె నిండా ధైర్యముండాలి. ఆరో ప్రశ్నడిగాడు సత్యం. నేను ఒకరిపై అన్యాయం చేయలేదు, కాని నన్ను నిరంతరం అన్యాయం చుట్టుముడుతోంది. నేను పాత జన్మలో ఏదైనా పాపం చేశానా? నా తప్పేమిటి? శ్రీకృష్ణుడు కరుణగా సత్యాన్ని చూశారు. రామా, ప్రతి చిన్న కష్టాన్ని గతం యొక్క పాపంతో ముడిపెట్టకు. నీ జీవితంలో కష్టం వస్తుందంటే అది నీ సహనాన్ని, స్థిరత్వాన్ని పరీక్షించడానికి మాత్రమే. నీవు ధర్మంగా ఉంటూ కూడా అన్యాయాన్ని ఎదుర్కొంటున్నావంటే నీ అంతరాత్మ మరింత బలంగా తయారవుతోందని అర్థం. అన్యాయాన్ని ఎదుర్కొనేటప్పుడు నువ్వు ధర్మాన్ని వదిలిపెట్టకుండా స్థిరంగా నిలబడితే నీవు ఒక గొప్ప పాఠాన్ని నేర్చుకున్నావని అర్థం. కష్టమే నిన్ను పరిపూర్ణుణ్ణి చేస్తుంది. సత్యం ఏడో ప్రశ్నను మరింత లోతుగా అడిగాడు. మరి నేను ఈ ధర్మం, న్యాయం కోసం ఎంతవరకు పోరాడాలి? నా ప్రాణాలను పణంగా పెట్టేంతవరకు పోరాడాలా? కృష్ణుడు నవ్వుతూ ఇలా చెప్పారు. పోరాటం ఎప్పుడూ బయటి శక్తులతో మాత్రమే కాదు, నీ లోపలి బలహీనతతో కూడా ఉంటుంది. నువ్వు ధర్మం కోసం పోరాడాలి అంటే ముందుగా నీలోని భయం, అత్యాశ, అసహనం వంటి అధర్మాలను జయించాలి. ప్రాణం పణంగా పెట్టడం కంటే నీ జీవితాంతం ధర్మాన్ని వదలకపోవడమే నిజమైన పోరాటం. అవసరం వచ్చినప్పుడు నీ ధర్మాన్ని నిలబెట్టడానికి నువ్వు వెనకడుగు వేయకుండా నిలబడాలి. అదే నిజమైన వీరత్వం. ఎనిమిదో ప్రశ్నడిగాడు సత్యం. దేవా, క్షమించడమనేది ధర్మమేనా? అన్యాయం చేసిన వారిని క్షమిస్తే అది నా బలహీనతగా మారదా?
శ్రీకృష్ణుడు ఇలా సమాధానమిచ్చారు. క్షమ అనేది బలహీనత కాదు, అది అత్యున్నతమైన బలం. నువ్వు ఒకరిని క్షమించినప్పుడు ఆ వ్యక్తికి నువ్వు ఉపకారం చేయడం లేదు, నీ హృదయాన్ని ఆ కోపమనే సంకెళ్ల నుంచి విముక్తి చేస్తున్నావు. ద్వేషాన్ని, పగను నీ లోపల ఉంచుకోవడం నీకే ఎక్కువ హాని చేస్తుంది. ధర్మబద్ధంగా ఉండేవారికి మాత్రమే క్షమించే శక్తి ఉంటుంది. నీవు నీ అంతరాత్మ కోసం క్షమిస్తున్నావు, ఆ వ్యక్తి కోసం కాదు. చివరిగా సత్యం తన తొమ్మిదో ప్రశ్న అడిగాడు. ప్రభు, నాకు అన్ని సందేహాలు తీరిపోయాయి. కాని నా నిత్య జీవితంలో ప్రతి క్షణం ధర్మంగా, న్యాయంగా ఉండేందుకు నాకు ఒక చిన్న నియమాన్ని చెప్పగలరా? శ్రీకృష్ణుడు ప్రశాంతంగా, స్థిరంగా ఇలా అన్నారు. సత్య, ఎప్పుడూ ఒక విషయం గుర్తుంచుకో. నీవు నీ కర్తవ్యాన్ని ఆచరించేటప్పుడు దాని ఫలితంపై దృష్టి పెట్టకు. నీవు ఏ పని చేస్తున్నా దానిని నిస్వార్థంగా, ప్రేమతో చేయి. నీవు ఇతరులతో ఎలా ప్రవర్తించాలని కోరుకుంటావో నువ్వు కూడా అలాగే ప్రవర్తించు. ఇదే ధర్మం యొక్క మూలసూత్రం. నీ కర్తవ్యమే నీకు మార్గం. శ్రీకృష్ణుడి మాటలు సత్యం హృదయాన్ని తాకాయి. అన్యాయం, ఓటమి అనేవి కేవలం బయటి ప్రపంచంలో కనిపించే భ్రమలు అని, నిజమైన న్యాయమనేది తన హృదయంలో, తన స్థిరత్వంలో, తన అంతరాత్మ యొక్క శాంతిలో ఉందని అతను తెలుసుకున్నాడు. ఆ దివ్యమైన వెలుగు మెల్లగా కనుమరుగైంది. సత్యం లేచి కొత్త ధైర్యంతో, ప్రశాంతమైన మనసుతో తన ఇంటివైపు అడుగులు వేశాడు. అతని మనసులో ఇప్పుడు ఏ చింతా లేదు, కేవలం స్థిరమైన ధైర్యం మాత్రమే ఉంది.